Hi, welcome and welcome back to na chinni life. ఈరోజు వీడియోలో లాస్ట్ వీకెండ్ ఈ వీకెండ్ కలిపి షూట్ చేసిన బిట్స్ పెడతాను. ఇది లాస్ట్ సాటర్డే అనమాట. నేను దోశలకి, గారెలకి, ఇడ్లీకి అని చెప్పి నానబెట్టాను. వీక్ అంతా నాకు టిఫిన్కి ప్రాబ్లం లేకుండా ఉండడానికి అని చెప్పి అన్నీ ఒకేసారి నానబెట్టేసి గ్రైండ్ చేసుకుంటానమాట. సాటర్డే మార్నింగ్ నానబెట్టేసాను. నైట్ పడుకునేటప్పుడు చక్కగా అన్నీ క్లీన్ చేసేసి గ్రైండ్ చేసేసుకుంటాను ఒక్కొక్కటి. యాక్చువల్లీ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కానీ నాకు గ్రైండర్ తీసి అదంతా సెట్ చేసి మొత్తం అయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ చాలా పెద్దదని చెప్పి నేనైతే గ్రైండర్లో వేయకుండా మిక్సీలోనే వేసుకున్నాను. మా మిక్సీలో అయితే మంచిగా ఫైన్గా గ్రైండ్ అవుతుంది. నేనైతే butterfly mixer and grinder use చేస్తున్నాను. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఏమో యూజ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా నా మిక్సీ చూసుకుంటే నాకు కొత్తదిలే అనిపిస్తుంది. ఏ వస్తువు అయినా కూడా నా నేను అలా కొంచెం నీట్గానే మెయింటైన్ చేసుకుంటాను. ఇక్కడైతే ఆ పనులు చేస్తూ ఉన్నానన్నమాట. ఈ వీక్ అంతా కూడా అసలు ఎలా అయిపోతుందో కూడా అర్థం కావట్లేదు. అసలు హెల్త్ నాకు బాగాలేదా, నాకు బాగాలేదని తర్వాత నా హస్బెండ్కి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి తనకి ఎక్కువ కాఫ్ వస్తుంది, బాగా ఎక్కువసేపు కూడా మాట్లాడలేకపోతున్నారనమాట. గొంతులో స్ప్యూటమ్ ఫామ్ అవుతుంది కదా కఫం లాగా, అది ఎక్కువ ఉందన్నమాట. సో నిన్న ఏమో డాక్టర్ చెస్ట్ ఎక్స్రే రాశాడు, చేయించుకొచ్చారు, రిపోర్ట్స్ కూడా వచ్చాయి, ఏం ప్రాబ్లం లేదు అన్నారు. స్ప్యూటమ్ టెస్ట్ కూడా రాశారు, అది కూడా రిపోర్ట్ రేపో ఎల్లుండో వస్తుంది. అందులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా ఏంటి అనేది కూడా మనకు అర్థమవుతుందంట, లంగ్స్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అని చెప్పి. సో రీసెంట్గా తను ఇంకా బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకుంటే దాంట్లో ఇన్ఫెక్షన్ ఉంది, బ్లడ్లో లైట్గా ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పి రిపోర్ట్స్లో వచ్చాయి. దానికైతే మెడిసిన్స్ రాసిచ్చారు. నా హస్బెండ్కి కాదు, రీసెంట్గా నేను చాలా చోట్ల దగ్గు, కాఫీలా, బ్లడ్లో ఇన్ఫెక్షన్, చాలా నీరసం అయిపోతున్నారు అని చెప్పి, వైరల్ ఫీవర్స్ అని చెప్పి చాలా వింటూ ఉన్నాను. ఎలా అవుతుందంటే బాడీలో అంతా కూడా అసలు ఎనర్జీ మొత్తం ఏం లేకుండా, ఓపిక లేకుండా, ఎక్కడ కూర్చుంటే అక్కడే, ఏమీ తినాలనిపించకుండా అలా ఉంటుందన్నమాట. అలా ఉంది నా హస్బెండ్ పరిస్థితి అయితే ప్రజెంట్. ఇక్కడైతే మూడు కూడా నేను మిక్సీ పట్టేసి పెట్టేశాను అనమాట, గిన్నెలో తీసేసి. ఇంకా రవ్వ కలపాలన్నమాట ఇడ్లీ పిండిలో కలిపేస్తే ఇంకా ఫర్మెంటేషన్కి అలా బయట పెట్టేసి నెక్స్ట్ డే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మాత్రం టప్పర్వేర్ కంటైనర్స్లో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువగా త్వరగా పులిసిపోదు మనకి పిండి, అందుకని చెప్పి ఆ టప్పర్వేర్ కంటైనర్స్ అయితే యూజ్ చేస్తాను. పిండి వేసేసిన తర్వాత ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ మీద కొంచెం పడి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేసి మిక్సీ కూడా నేను క్లీన్ చేసుకుంటాను పై పైన. అలాంటప్పుడు అయితే పిండి అలాంటివి పడినా కూడా డ్రై అయిపోయి తర్వాత క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. కొంచెం ఓపిక చేసుకొని అప్పుడే నేను ఇంకా క్లీన్ చేసేసి సర్దేసేసి ఇంకా నేను పడుకుండిపోయాను. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మాకు నెక్స్ట్ డే కాదు, అదే సాటర్డే రోజే నైట్ మాకు మార్కెట్ ఉంటుంది, వెజిటబుల్ మార్కెట్. సో అక్కడికి వెళ్ళి అన్ని వెజిటబుల్స్ తెచ్చుకొని నైట్ అలాగే పెట్టేసి పడుకున్నాను. ఇంకా ఓపిక లేదనమాట. చాలాసేపు ఆ మిక్సీ దగ్గర నుంచొని పిండి వేసి ఇంకా ఇంట్లో పనులు అవన్నీ చేసేటప్పటికి ఇంకా నాకు ఓపిక లేక పడుకుండిపోయాను. నైట్ తెచ్చిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు సండే రోజు తీసేసి ఇంకా సర్దేసుకొని పెట్టేసుకుంటాను. ఎందుకంటే మండే వచ్చిందంటే ఇంకా నాకు అస్సలు టైం అనేది ఉండదు. ఎలా అయిపోతుందంటే పొద్దున్నే లేచామా, హడావుడిగా కుక్ చేసామా, ప్యాక్ చేసుకున్నామా, ఆఫీస్కి వెళ్ళామా, వర్క్ వచ్చామా, మళ్ళీ తిన్నామా, పడుకున్నామా, అంతే. అస్సలు గ్యాప్ ఉండట్లేదు. మళ్ళీ ఏదైనా వీడియోస్ నేను చేయాల్సినవి ఉంటే అవి అవి కూడా నేను చాలా సీరియస్గా తీసుకుంటాను నా వర్క్ లాగే. ఎందుకంటే దాన్ని కూడా నేను వర్క్ లాగే కన్సిడర్ చేస్తాను, ఏదో టైంపాస్గా అలా అయితే నేను కన్సిడర్ చేయను. ఒకటి నేను స్టార్ట్ చేశానంటే దాని మీద నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తానన్నమాట. ఎంత కష్టంగా ఉన్నా కూడా నా కంటెంట్ కూడా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి నేను షూట్ చేస్తూ ఉంటాను. మీలో కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటారు, అంత ఓపిక అంత టైం లేనప్పుడు షూట్ చేయడానికి మాత్రం టైం ఉందా అని చెప్పి. అది కూడా నా వర్క్ లాగా నేను కొంత టైం దానికోసం తీసి పెట్టుకుంటాను. కష్టమైనా కూడా ఇంకా నేను ఇష్టంతో చేస్తూ ఉన్నాను అనమాట. సో అలా ఇక్కడైతే వెజిటబుల్స్ కొన్ని వెజిటబుల్స్ క్లీన్ చేసేస్తాను. కొద్దిగా ఉప్పు వేసేసి క్లీన్ చేసేసి ఏదైనా కాటన్ క్లాత్ సారీ ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ మీద వేసేసి ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటానమాట. లైక్ వీక్లో మేమైతే టూ టైమ్స్ నాన్ వెజ్ తింటాము. ఇంకా మిగతా డేస్ అన్నీ కూడా ఇంకా కూరగాయలే. మోస్ట్లీ మా ఇంట్లో ఇలా ఏమంటారు, దా నాకు పేరు గుర్తు రావట్లేదు, ఎక్స్ ఎగ్జాటిక్ వెజిటబుల్స్ లాంటివి అయితే మేమేమి ఎక్కువ తీసుకోము. దొండకాయ, బెండకాయ, కాకరకాయ, ఆలు ఇలాంటివి తీసుకుంటాం అనమాట. నేను ఈవెన్ బీట్రూట్ కూడా కర్రీ చేయను. నాకు ఎలా అలవాటు అంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీ నాకు ఏది పెట్టి అలవాటు చేశారో, ఏమైతే వంటలు చేస్తారో సేమ్ అదే నేను కూడా ఇప్పుడు మా పిల్లలకి పెడతాను, నేను తింటాను. కొత్తవి నాకు ట్రై చేయడం అంటే వెజిటబుల్స్లో నేను అంత తొందరగా ఇష్టపడను అనమాట. అండ్ ఫ్యాన్సీ ఫుడ్ కూడా తినటానికి కూడా ఇష్టం ఉండదు. నాకు ఎలాంటి ఫుడ్ ఇష్టం అంటే అన్నం, పప్పు, పచ్చడి, ఫ్రై, రసం ఇలాంటివి ఇష్టపడతాను. అదే బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే మీరు చూస్తూ ఉంటారు కదా నా వీడియోస్లో ఇడ్లీ, దోశ, పూరి, వడ, దిబ్బ రొట్టె టైం ఉన్నప్పుడు. సో ఇలాంటివి తింటాను నేను. ఓట్స్, కార్న్ఫ్లేక్స్ అంటే ఇంకా ఎప్పుడైనా టైం లేనప్పుడు కార్న్ఫ్లేక్స్, టీ బిస్కెట్స్ అలాంటివి తీసుకుంటానన్నమాట. నా మీల్ ప్రెప్ అంటే మోస్ట్లీ ఇవే ఉంటుంది.
నేను ఎప్పుడైనా వెయిట్ గెయిన్ అవుతున్నాను అని నాకు అనిపించినప్పుడు ఏం చేస్తానంటే, నేను తినే వాటిల్లోనే క్వాంటిటీ కొంచెం తగ్గించి బ్యాలెన్స్డ్గా తింటూ ఉన్నాను. ఈ మధ్య మీకు తెలిస్తే ఫ్లెక్సిలెన్స్ యాప్ కూడా యూజ్ చేస్తూ ఉన్నాను కదా. సో వాళ్ళైతే నేను తినే వాటిల్లోనే చక్కగా గైడ్ చేస్తున్నారు, ఇవి ఇవి తినండి అని చెప్పి, మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఇక్కడైతే డిన్నర్కి ఆమ్లెట్ వేస్తూ ఉన్నానన్నమాట. ఇది ఆమ్లెట్ కోసం ఈ ప్యాన్ యూజ్ చేస్తాను. నాకెందుకో ఎన్ని వాటిల్లో వేసినా కూడా ఇందులో వేసినంత టేస్టీగా రాదు. అది ఎంత పాడైపోయినా కూడా నేను అది పడేయకుండా అలా పెట్టుకున్నాను అనమాట ఆమ్లెట్స్ కోసం అని చెప్పి. మీరందరు నాకు తెలుసు కమెంట్ చేస్తారు ఏంటి అలాంటి ప్యాన్ వాడుతున్నారు అని చెప్పి, బట్ నాకు ఎందుకో అందులో నచ్చుతుంది నచ్చుతుంది కాబట్టి అందులోనే వేసుకుంటున్నాను అనమాట. అండ్ సో ఆ లాస్ట్ వీక్ సాటర్డే సండే అయితే మాది ఇలా గడిచింది. అన్నీ కూడా నేను ఆరబెట్టేసిన తర్వాత ఏటి వేటి బాక్సులు అవి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవేమి నేను షూట్ చేయలేదండి, ఇంకా నాకు ఎనర్జీ లేకుండే ఓపిక లేదు షూట్ చేసేది, అందుకని చెప్పి ఇంకా ఆపేసేసాను. అన్నం తినేసి ఇంకా పడుకున్నాను అనమాట. ఆమ్లెట్ చూసారా ఎంత బాగా వచ్చిందో. నాకు ఆమ్లెట్ వేసేటప్పుడు విరిగిపోయింది అనుకోండి, ఎందుకో సాడ్ ఫీల్ అవుతాను. ఇలా వస్తే చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా మండే నుంచి ఫ్రైడే వరకు ఏం కావాలో అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంకా నాకు ప్రతిరోజు ఈ బాధ ఉండదన్నమాట, ఏం కుక్ చేయాలి ఏం కుక్ చేయాలి అని చెప్పి. సో ఫస్ట్ టైం నేను ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవటం. జనరల్గా ఎప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ట్యూస్డే వండాలనుకోండి ఏదైనా దొండకాయలు అలాంటివి మండే నైట్ కట్ చేసుకొని పెట్టుకునేదాన్ని. వీక్కి సరిపడా మొత్తం ఈ రోజు నేను ఇలా ప్ర ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోలేదు. ఫర్ the first time అయితే ఇలా చేశాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడైతే కొబ్బరి నీళ్ళు తాగుతున్నాము. ఇద్దరికి అంటే కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది కదా, ఇంకా ఎక్కువ కొబ్బరి నీళ్ళు అలాంటివి తా తీసుకుంటూ ఉన్నాం అనమాట. వేడి చేసేస్తూ ఉంది. నా హస్బెండ్కి ఇక్కడ ఉన్నప్పుడు ఈ సీన్ చూపిస్తున్నప్పుడు కొంచెం బెటర్గా ఉంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికైతే ఇంకా హెల్త్ అయితే దారుణంగా ఉంది. ఇదే కాకుండా నాకు స్కిన్ మీద కూడా ర్యాషెస్ వస్తున్నాయన్నమాట. ఎప్పటి నుంచో నేను డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూనే ఉన్నాను. కానీ అస్సలు ఏదో ఒక పని మీద అయితే నేను నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే ఒక వెబ్ సిరీస్ పెట్టుకొని అయితే చూస్తూ ఉన్నానన్నమాట. ఏం కుక్ చేసే ఓపిక కూడా లేదు. వీకెండ్ వస్తే కొంచెం డ్రెస్ తీసుకోవాలని చెప్పి అనిపిస్తుంది, అందుకే నేను ఏం కుక్ చేయలేదన్నమాట. మా బాబుకైతే ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చే అంటే ఎగ్ బుర్జీ లాగా చేసేస్తున్నాను, సింపుల్గా అయిపోయింది కదా అని చెప్పి అదైతే చేసేసి తనకి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ మీకు స్కిన్ ర్యాష్ గురించి చెప్తూ ఉన్నాను కదా, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను. ఆ సీన్స్ కూడా మీకు చెప్తా చూపిస్తాను. యాక్చువల్గా అది మన ఎయిర్లోనే ఉందంట. ఆ ఎయిర్లో ఉన్న పొల్యూషన్ వల్ల మన బాడీ మీద ఎఫెక్ట్ అయ్యి ఎవరికైతే ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుందో వాళ్ళకైతే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా కూడా వస్తుంది. నాకైతే అలా వచ్చింది. దానివల్ల మనకి ఇచ్చింగ్ సెన్సేషన్ కూడా వస్తుందన్నమాట.
సో అది బాడీ మీద ఎక్క ఎక్కువ స్ప్రెడ్ అవ్వకముందే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలని చెప్పి ఈరోజైతే అపాయింట్మెంట్ తీసుకున్నాను. సో అక్కడికే వెళ్తూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ నాకు సెవెన్ థర్టీ పిఎంకి అలా రమ్మన్నారు. సో ఇక్కడైతే కొద్దిగా రెడీ అయ్యాను. మార్నింగ్ నుంచి ఇదేంటంటే ఈ వీకెండ్ అనమాట, ఈ సండే. యాక్చువల్లీ సాటర్డే సండే ఏం చేశానంటే అసలు ఏ పనులు చేయలేదు, కంప్లీట్ రెస్ట్ తీసుకొని మూవీస్ చూస్తూ ఉన్నాం అనమాట. నా హస్బెండ్కి అస్సలు ఓపిక లేదు, నాకు అస్సలు ఓపిక లేదు. కరెక్ట్గా ఏంటి ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలంటే ఇప్పుడు వన్ ఓ క్లాక్కి లంచ్ చేయాలంటే ట్వెల్వ్ థర్టీకి లేచి ఏదో ఒకటి సింపుల్గా అలా ఒక అర్ధ గంటలో కుక్ చేసేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకా అలా మంచం మీద పడిపోతున్నాము, లేకపోతే ఏదో ఒక టీవీలో పెట్టుకుని అలా చూస్తూ ఉన్నాను అనమాట. చాలా బద్ధకంగా లేజీగా అసలు చెప్పలేను నేను నా పరిస్థితి. అందుకే ఎక్కువ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేదు. మీకు పోస్ట్ చేసిన షార్ట్స్ అవన్నీ కూడా అంతకుముందు ఎప్పుడో షూట్ చేసినవి. మధ్యలో గ్యాప్ వస్తే అసలు వ్యూస్ అనేవి పోతున్నాయి ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా. అందుకే ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి నేను కంటెంట్ నావి ఏదైనా పాతవి షూట్ చేసిన ఉంటే అవన్నీ పబ్లిష్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను డాక్టర్ వెన్నెలాస్ క్లినిక్ అయితే వచ్చాను నా ర్యాషెస్ ఇది చూపించుకోవడానికి అని చెప్పి. అక్కడ ఎంత పబ్లిక్ ఉన్నారంటే నేనైతే ఓపీ రాయించుకున్న తర్వాత మా బాబాయ్ ఏమో నాకు పేస్ట్రీ కావాలని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. నేనేం చెప్పానంటే నీకు ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వస్తే కనుక పేస్ట్రీ ఇప్పిస్తానని ఎగ్జామ్స్కి ముందు చెప్పాను. పాపం నిన్న teacher meet Saturday parent teacher meeting అయింది, తనకు అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. సో చెప్పినందుకు పేస్ట్రీ అయితే తినిపించేసి ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. ఇప్పుడైతే పబ్లిక్ కొంచెం క్లియర్ అయిందనమాట. ఇంకా వెళ్ళి డాక్టర్ దగ్గరికి చూపించుకున్నాను. అదే డాక్టర్ ఏం చెప్పారంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్, సో మీకు కొన్ని బాడీ వాష్ కానీ క్రీ I mean tablets ఇవన్నీ ఇస్తాము, అవన్నీ కూడా ఒక టూ మంత్స్ రెగ్యులర్గా ఆపకుండా యూజ్ చేయమన్నారు. అప్పుడు మన బాడీలో ఇన్ ఉన్న ఇన్ఫెక్షన్ అంతా కూడా పోతుందంట. సో అవన్నీ కూడా మా వేసుకోవాలి. ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారో చూసారా. హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది తెలుసా. ఏ చిన్నదానికి వెళ్ళినా కూడా ఇన్ని మెడిసిన్స్ అయితే ఇస్తారు, కంపల్సరీగా యూజ్ చేయాలి అని అంటారు. సో మేము వచ్చేసరికి ఇంటికి నైన్ ఫిఫ్టీనో అలా అయ్యింది. ఇంకా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మండే కదా, మా బాబు ఏదో హోంవర్క్ పెండింగ్ పెట్టాడనమాట. మండే వస్తుందని చెప్పి భయం వేసి బుక్స్ తీసి రాసుకుంటూ ఉన్నాడు. ఇంకా డిన్నర్ కూడా నేను ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. బయట నుంచి టిఫిన్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము, ఇడ్లీ అండ్ ప్లెయిన్ దోశ అనమాట. నా హస్బెండ్ ఇడ్లీ తింటున్నారు, పాపం తను ఏమీ తినలేక కూడా పోతున్నారు, తినలేకపోతున్నారు. మా బాబుకు పూరి పెట్టాము. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకొని పడుకోవాలి. సో ఇలా అయితే మాకు టూ వీక్స్ నుంచి ఇలా నడుస్తుంది. ఏమోనండి నాకు అర్థం కావట్లేదు, ఇది దిష్టా ఏంటో అర్థం అవ్వట్లేదు. బాడీ ఎలా అయిపోతుందంటే అసలు మా ఏం చేయలేము, ఇంకా ఓపిక లేదు అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే అలాగే ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. దానికి నేను ప్రతిసారి లీవ్ అయితే తీసుకోలేను కదా. లాస్ట్ వీక్ మీకు తెలిస్తే లాస్ట్ వీక్ పై వీక్ నేను దసరా అప్పుడు లీవ్ తీసుకున్నాను. సో ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అలా ఇంట్లో పరిస్థితులు అయితే అలా ఉన్నాయి. దేనివల్ల ఇలా ఎఫెక్ట్ అయిందో నాకు తెలియట్లేదు. సో టిఫిన్ చేసేసిన తర్వాత ఇక్కడ I mean night dinner complete చేసేసుకున్న తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సినవి ఉన్నాయి కదా, అవి ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంకా పడుకోవాలి. రేపు మో రేపంటే I mean మండేకి అసలు ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు నేను. మినప్పప్పు బియ్యం నానబెట్టాను, అది మిక్సీలో కూడా వేయలేదన్నమాట. ఇంకా అది పాడైపోతుందని చెప్పి వాటర్ అంతా చేంజ్ చేసి ఫ్రిడ్జ్లో అలా పెట్టాను. అసలు అంత ఓపిక లేదు నాలో, ఎందుకు అలా అయిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ తినాలి అని అంటున్నారు. అండ్ రీసెంట్గా కూడా నేను ఫుడ్ ఇంటాలరెన్స్ టెస్ట్ కూడా ఒకటి చేయించుకున్నాను. దాని గురించి నేను ఒక షార్ట్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. నాకు కొన్ని ఫుడ్స్ పడట్లేదు. ఈవెన్ కొన్ని ఫుడ్స్ హెల్దీ అయినా మన బాడీకి కొన్ని సపోర్ట్ చేయవంట. ఆ టెస్ట్ వల్ల నాకు తెలిసింది. అది నీకు షార్ట్ వీడియో పెడతానని చెప్పాను కదా. ఇక్కడైతే టూ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సినవి ఉన్నాయి. ఆ టూ ట్యాబ్లెట్స్ వేసేసుకొని ఇంకా నైట్ డ్రెస్ వేసేసుకుంటాను. అండ్ డాక్టర్ ఏం సజెస్ట్ చేశారంటే బాడీ మీద ర్యాషెస్ వస్తూ ఉన్నప్పుడు మంచి కాటన్ డ్రెస్సెస్ బ్రీతబుల్వి కొంచెం లూజ్వి ప్రిఫర్ చేయండి, ఎక్కువగా స్వెట్ ఎక్కువ పడకూడదు అన్నట్టు అని అన్నారు. సో అవన్నీ కూడా కేర్ తీసుకోవాలి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి నేను పోస్ట్ చేయాల్సినవి. దీవాళికి అని చెప్పి ఒక అవుట్ఫిట్ అయితే తీసుకున్నాను, దానికి కూడా వీడియో పోస్ట్ చేయాలి. వీకెండ్ అన్నీ చేద్దాం అనుకున్నాను కానీ ఒక్క వీడియో కూడా నేను ప్రాపర్గా ప్రాపర్గా షూట్ చేయలేదన్నమాట. సో అలా ఉండింది. అండ్ నైట్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. మా బాబుకి ఏదో పడుకునేటప్పుడే గుర్తొస్తాయి అన్నమాట, ఏదో చదివించాలంట, చదివించు చదివించు అని చెప్పి ఒకటే గోల. పాపం వాళ్ళ ఫాదర్కి బాగోలేకపోయినా కూడా చదివించు డాడీ అని చెప్పి అక్కడ కూర్చున్నాడు. తను చదివిస్తూ ఉన్నారు. ఇంకా తన వల్ల కాదని చెప్పి నాకు చెప్పారు. కొంతసేపు నేను కూడా చదివించాను అనమాట. సో అది ఇలా జరిగింది. లాస్ట్ టూ వీక్స్ నుంచి ఇలా ఉందన్నమాట మా పరిస్థితి. సో that's it అండి ఈ వీడియోకు అంతే. నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను కానీ నేను అనుకున్నంత వ్యూస్ అయితే నాకు లాంగ్ వీడియోస్కి రావట్లేదు. బ్రేక్ తీసుకోవటం వల్ల లే లేకపోతే లేట్గా పోస్ట్ చేస్తున్న వల్ల రావట్లేదు, మరి లేకపోతే మీ కంటెంట్లో ఇంకా డిఫరెంట్గా ఏదైనా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అయితే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంత ఎఫర్ట్ పెట్టినా కూడా వ్యూస్ రానప్పుడు నాకు ఇంకా ఎందుకు వీడియోస్ లాంగ్ వీడియోస్ చేయడం అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. మీకు తెలిస్తే నేను అంతకుముందు ఓన్లీ ఎక్కువ షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. మీరు అడిగారు కాబట్టి నేను లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్